హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు లక్ష్మీదేవికి ప్రీతికరమైన వస్తువులు ఇవి. చాలా అన్నీ చాలా చాలా వస్తువులు తల్లికి ప్రీతికరము. కానీ కొన్ని మనం శుక్రవారం పూట అవకాశం ఉన్నప్పుడు ఇవి పూజ చేసుకుంటే చాలా మంచిదని అంటారు కనుక ఇవి చూపిస్తున్నాను. అందులోనూ మొదటి ముఖ్యంగా గవ్వలు, లక్ష్మీ గవ్వలు, అవి గులివిందలు, ఎర్ర రెడ్డగా ఉండి పూసలు ఉన్నవి. ఇవి తామర గింజలు, 108 తామర గింజలతో అమ్మవారికి లక్ష్మీదేవి తామర పువ్వు అంటే ఇష్టం కదా. ఇవి వెండి మీద కోటింగ్ వేసినవి పువ్వులు, తామర పువ్వులు ఇవి. ఇవి వెండి రూపాయి కాసులు ఇవి, సారీ వెండి కాదు రాగివి ఇవి కాసులు. చూస్తారు కదా ఇవి. ఇది తిప్పి చూపిస్తే ఇవి గోమతి చక్రాలు, ఇవి కూడా 108. చక్కగా అమ్మవారికి లక్ష్మీ అష్టోత్తరం చదువుకుంటూ మనం పూజ చేసుకోవాలి. గాజులు ఇవన్నమాట. ఇది ఒక రకమైన పర్వాలేదు, ఎన్ని రకాలు పెట్టుకున్నా పర్వాలేదు. కాకపోతే ఈ మూడు రంగులు కూడా అమ్మవారికి చాలా ప్రీతిగా ఉంటుందన్నమాట, అమ్మవారికి ఇష్టం అనమాట. Yellow colour, green colour, red colour. అందుకని చెప్పి అవకాశం ఉన్నప్పుడు ఒకటి తెచ్చేసుకుని 108 అనమాట. అవి కూడా ఇవన్నీ కూడా 108 108 మనం చేసుకొని ఇంట్లో ఉంచుకుంటే ఎప్పుడు అవకాశం ఉన్నప్పుడు కానీ శుక్రవారం పూట కానీ ఎప్పుడైనా మనం అమ్మవారికి అష్టోత్తరం చదువుతూ పూజ చేసుకోవచ్చు. మామూలు పువ్వులు కూడా కలిపి చేసుకోవాలి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు.